తమిళనాడు విజయకాంత్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అతను ఎన్నో movies అయితే యాక్ట్ చేయడం జరిగింది, ఎంతో మంది అభిమానులను అయితే పెంచుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక నిర్మాతగా, అదేవిధంగా ఒక దర్శకుడుగా అయితే వర్క్ చేయడం జరిగింది. సో అతను మరి ఇంజనీరింగ్ కాలేజ్ తమిళనాడులోనే ఒక top of the engineering college అని అయితే చెప్పొచ్చు, టాప్ మోస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ అని అయితే చెప్పొచ్చు. అయితే మరి అతని ఇంజనీరింగ్ కాలేజ్ ఎలా ఉంది? అతని ఇంజనీరింగ్ కాలేజ్ నేమ్ వచ్చేసి అయితే ఆండాల్ అలగర్ ఇంజనీరింగ్ కాలేజ్. మరి ఇంజనీరింగ్ కాలేజ్ ఇప్పుడు ఎవరు తీసుకుంటున్నారు, ఎంతకు తీసుకుంటున్నారు అనేది మాట్లాడుకుంటే కనుక, అంటే అతను చనిపోయాక మరి ఇంజనీరింగ్ కాలేజ్ అదేవిధంగా స్టూడెంట్స్ పరిస్థితి కానివ్వండి, సో అక్కడ ఆ స్టాఫ్ పరిస్థితి, అతని ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉంది అని మాట్లాడుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ అతని ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేసి dhanalakshmi seinivas group ఇప్పుడైతే తీసుకోవడం జరుగుతుంది. అది కూడా నూట యాభై కోట్లు, సుమారు నూట యాభై కోట్లకైతే the engineering college అయితే తీసుకోవడం జరుగుతుంది. అతనికి ఎన్నో ఇంజనీరింగ్ కాలేజెస్ అయితే ఉన్నాయి. అంటే మనకి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కాలేజెస్ కానివ్వండి, ఇలా చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ అయితే ఉన్నాయి. సో ఇతను అయితే ఒక పొలిటీషియన్గా కూడా వర్క్ చేయడం జరిగింది. అండ్ ఒక పొలిటీషియన్గా కూడా ఉన్నాడు, ఒక రాజకీయవేత్తగా. సో అదే ఒక పొలిటీషియన్గా ఉన్నప్పుడు కూడా ఎంతోమంది అభిమానులను అయితే పెంచుకున్నాడు, ఎంతోమంది అభిమానులు అయితే ఇతనికైతే ఉన్నారు. ఎంతో సినిమా రంగాల్లో కూడా ఎన్నో సినిమాల్లో అయితే యాక్ట్ చేయడం జరిగింది. ఇతను వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్లో అయితే ఇతను జన్మించడం అయితే జరిగింది. అదేవిధంగా రీసెంట్గా రెండు వేల ఇరవై మూడులో అయితే ఇతను అయితే మరణించడం జరిగింది. సో ఈ మరణించడం అనేది ఒక బాధాకరమైన అయితే చెప్పొచ్చు. అయితే ఇతను మరణించాక ఇంజనీరింగ్ కాలేజ్ని ఇతను బ్రతుకున్నప్పుడు ఏంటంటే చాలా బాగా చూసుకునేది, ఒక స్టాఫ్ ఒక లీడర్గా ఉన్నాడు కాబట్టి ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి, ఆ స్టూడెంట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసేది, వాళ్ళకు ఒక మంచి లైఫ్ అయితే ఇచ్చేది. సో అలాంటిది ఇప్పుడు ఇతను చనిపోయాక అది దాన్ని సరిగా పట్టించుకోకపోవడం కానివ్వండి, అంటే స్టాఫ్ అనేది ఒక లీడర్ లేకపోతే దాన్ని సరిగా ఉండదు కాబట్టి అండ్ ఇప్పుడు ప్రస్తుతం దాన్ని అయితే dhanalakshmi seinivas group వాళ్ళు అయితే దీన్ని అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇది కూడా ఒక మంచి ఎడ్యుకేషన్, అంటే మంచి తమిళనాడులోనే ఒక టాప్ మోస్ట్ కాలేజ్ అని కూడా మనందరికీ తెలిసిందే. అయితే తమిళనాడులో చాలా కొన్ని లక్షల మంది ఇయర్లీ కొన్ని లక్షల మంది అయితే చదువుతూ ఉంటారు. మనం ఒక్కసారి మ్యాటర్ కూడా చూసుకున్నట్లయితే కనుక, సో ఒక్కసారి ఆ కాలేజ్ కూడా మనం చూసుకున్నట్లయితే కనుక కాలేజ్ కూడా నాలుగు వందల యాభై ఎకర్లో ఈ కాలేజ్ అయితే ఉండడం జరిగింది. అంటే దీనికి సంబంధించిన ఏవైతే గ్రూప్స్ ఉంటాయో, అదేవిధంగా ఏవైతే ఇన్స్టిట్యూట్స్ ఉంటాయో, హోటల్స్, అదేవిధంగా దీనికి హాస్టల్స్, ఇవన్నీ ఏవైతే ఉంటాయో, సో ప్రతి ఒక్కటి ఇందులో వచ్చేసి అయితే నాలుగు వందల యాభై ఎకరాల్లో అయితే ఈ తమిళనాడులో అయితే ఉండడం అయితే జరిగింది. సో విజయకాంత్ చనిపోయాక ఈ కొన్ని రోజుల వరకు అయితే వాళ్ళ స్టాఫ్ ఎవరైతే ఉంటారో, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే దీన్ని నడపడం అయితే జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి అయితే ధనలక్ష్మి గ్రూప్స్ వాళ్ళు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ధనలక్ష్మి శ్రీనివాస్ గ్రూప్స్ ఎవరైతే ఎడ్యుకేషన్ వాళ్ళు ఉంటారో దాన్ని వీళ్ళు హ్యాండ్ ఓవర్ అయితే చేసుకున్నారు. సుమారు నూట యాభై కోట్లకైతే దీన్ని హ్యాండ్ ఓవర్ అయితే చేసుకోవడం జరిగింది. అయితే మరి బ్రతుకున్నప్పుడు ఇది ఎలా ఉంది అని మాట్లాడుకుంటే కనుక విజయకాంత్ గారు బ్రతుకున్నప్పుడు అయితే ఇంజనీరింగ్ కాలేజ్ అయితే అద్భుతంగా నడిచింది. ఎంతో ఎన్నో వేల మంది, ఎన్నో లక్షల మంది ఇందులో చదువుకున్నారని చెప్పొచ్చు. ఎంతో పెద్ద పెద్ద గొప్ప గొప్ప ఇంజనీర్లు కూడా అయ్యారు. ఎన్నో ఎన్నో సీట్లు కూడా, మంచి మంచి సీట్లు కూడా సాధించారనేది అయితే చెప్పొచ్చు. ఇది కూడా ఒక అంటే టాప్ మోస్ట్ కాలేజ్ తమిళనాడులో అనేది అయితే ప్రతి ఒక్కరికి అయితే తెలిసిందే. ఇందులో ఈ కాలేజ్లో కూడా ఎంతో మంది అయితే స్టూడెంట్స్ అంటే ట్రై చేస్తూ ఉంటారు సీట్స్ కోసం అయితే. సో ఈ ఇందులో చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు అయినట్లు కూడా మనకైతే తెలిసింది. అప్పుడప్పుడు కూడా మనకి అంటే విజయకాంత్ గారు కూడా ప్రెస్ మీట్లలో చెప్తూ ఉంటారు ఈ కాలేజ్ గురించి కానివ్వండి, ఆ స్టూడెంట్స్ గురించి కానివ్వండి. సో ఇప్పుడు మరి ఆ స్టూడెంట్స్ పరిస్థితి ఎలా ఉంది అని అంటే మాట్లాడుకుంటే కనుక స్టూడెంట్స్ పరిస్థితి కూడా చాలా అద్భుతంగా అవుతుంది. ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఆ స్టాఫ్ పరంగా కానివ్వండి, ఇంకా అందులో ఉన్న ఏదైతే కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయో, అదేవిధంగా అక్కడ స్టాఫ్కి సంబంధించిన సౌకర్యాలు కూడా ఏ విధంగా ఉంటాయని మాట్లాడుకుంటే చాలా అద్భుతంగా ఉంటాయని అయితే ప్రతి ఒక్కరికి అయితే తెలిసింది. అండ్ స్టూడెంట్స్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ అయితే ఉంది. కానీ ఎప్పుడైతే విజయకాంత్ గారు చనిపోయారో అప్పటి నుండే ఇది కొంచెం డల్ అయినట్లు, లైట్ డల్ అయినట్లు అయితే తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు దీన్ని dhanalakshmi seinivas groups వాళ్ళ గ్రూప్స్ ఎడ్యుకేషన్ వాళ్ళు అయితే దీన్ని తీసుకోవడం అయితే జరిగింది సుమారు నూట యాభై కోట్ల వరకు అయితే. అదేవిధంగా ఒకసారి ఫ్యామిలీ, సో ఫ్యామిలీ డీటెయిల్స్కి వస్తే మాత్రం మరి ఫ్యామిలీ ఎలా ఉంది, దాని వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అని మాట్లాడుకుంటే కనుక, ఎప్పుడైతే ఇతను నటుడుగా ఉన్నారో అప్పుడు నటుడుగా ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ బయటకు రావడము, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎక్కువ మాట్లాడడము, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా కొన్ని ప్రోగ్రామ్స్లలో మనం చూడడం కానివ్వండి, ఇలాంటివి మనం చూసాము. బట్ కొన్ని ఇప్పుడు అతను చనిపోయినప్పటి నుండి మనం అంతంత మాత్రాన్ని చూస్తూ ఉన్నాం. అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కానివ్వండి, అదేవిధంగా ఇతని బ్యాక్గ్రౌండ్ గురించి కానివ్వండి, మనం అంతంత మాత్రాన్ని సోషల్ మీడియాలో ఎక్కువ వినిపించడం లేదు. అలాంటిది ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి అయితే పర్లేదు, ఆర్థిక పరిస్థితి అయితే చాలానే అంటే ఇతను బ్రతుకున్నప్పుడు ఉన్నంత కాకపోయినా కానీ ఇప్పుడు అత వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆల్మోస్ట్ అందరు సెటిల్డ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఫ్యామిలీలో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇతను బ్రతుకున్నప్పుడే ఇంజనీరింగ్ కాలేజ్ మాత్రం చాలా అద్భుతంగా నడిచేది. బ్రతుకున్నప్పుడు అని కాదు, చనిపోయినాక కూడా నడిచే నడిచింది. బట్ ఒక చూసుకునే వాళ్ళు కరెక్ట్ చూసుకునే పర్సన్ లేకపోవడం వల్ల ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అని అనుకుంటే కనుక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంచెం ఇక్కడ సెటిల్ అవ్వడము, అదేవిధంగా వేరే దగ్గర సెటిల్ అవ్వడము, వాళ్ళకు అనుకూలంగా లేకపోవడం వల్ల ఇది దాదాపు సుమారు నూట యాభై కోట్లకైతే ఇది తీసుకోవడం అయితే జరిగింది. ఎవరైతే dhanalakshmi seinivas groups ఎడ్యుకేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో ఇది కూడా ఒక టాప్ మోస్ట్ కాలేజ్ కాబట్టి ఇది కూడా వీళ్ళైతే దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని మరి ఇప్పుడు ఎలా ఉంటుందని మాట్లాడుకుంటే కనుక ఇప్పటివరకు ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో స్టూడెంట్స్కి, ఎలాంటి ఎడ్యుకేషన్ ఉందో, ఎలాంటి మనకి సంబంధం ఇప్పుడు ఎడ్యుకేషన్కి సంబంధించిన సౌకర్యాలు కూడా ఏ విధంగా ఉన్నాయో, ప్రతి ఒక్కటి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే ఉంటాయి. బట్ జస్ట్ ఒక హ్యాండ్ ఓవర్ మాత్రమే వీళ్ళు చేసుకున్నారు. అంటే వీళ్ళు మాత్రం జస్ట్ ఒక తీసుకోవడం తీసుకున్నాం, బట్ స్టాఫ్ అంతా అలా ఉంటాయి, వాళ్ళ శాలరీస్ అలానే ఉంటాయి, స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ అలానే ఉంటుంది. కొత్తగా వచ్చే వాళ్ళకి కూడా సిస్టమ్ అలానే ఉంటాయి. కొన్ని డిఫరెంట్ అయితే చేంజెస్ అయితే అవ్వచ్చు. సో దీనికి మరి ఎలా వెళ్ళాలనేది కూడా కొందరికి అయితే డౌట్ ఉండొచ్చు. ఇంతకుముందు ఏ సిస్టమ్ ఏ విధంగా అయితే ఉందో సో అదే విధంగా అలానే ఉంటుంది. dhanalakshmi seinivas groups ఏమైనా చేంజ్ చేస్తుందా అంటే కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి. ఇప్పుడు వీళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏ విధంగా అయితే ఉన్నాయో సో అలా ఏమైనా చేంజెస్ చేసే అవకాశం అయితే ఉండొచ్చు.